గుండె జబ్బు అనేది వృద్ధుల సమస్య అని మీరు ఇంకా అనుకుంటున్నారా? మీకు తెలుసా ఇప్పుడు అది యువతలో అత్యధికంగా ప్రాణాలు తీస్తోంది అని? దీనికి ప్రధాన కారణం పెరుగుతున్న పని ఒత్తిడి, night shifts, processed foods and lack of body movement. అందరూ పైకి ఫిట్గా కనిపించినా గుండె మాటున ఏ ప్రమాదం పొంచి ఉందో తెలియడం లేదు. వరల్డ్ హార్ట్ డే దీనిని ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన జరుపుకుంటారు. రెండు వేలు సంవత్సరంలో గుండె ఆరోగ్యం పట్ల అవగాహన పెంచడం కోసం వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ దీనిని ప్రారంభించింది. రెండు వేల ఇరవై ఐదు వరల్డ్ హార్ట్ డే థీమ్ ఏమిటంటే Don't miss the beat. దీని లక్ష్యం మనం, మన కుటుంబం, ప్రభుత్వాలు అందరం గుండె ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి అని. కార్డియోవాస్క్యులర్ డిజీజెస్ అనేవి ప్రపంచవ్యాప్తంగా మృత్యువులకు ప్రధాన కారణం. భారతదేశ యువతలో గత కొద్ది కాలంగా గుండెపోటు అధికమవుతూ వస్తుంది. ఇరవై నుండి నలభై సంవత్సరాల వయసు లోపలే హృదయ సంబంధిత రోగాల బారిన పడుతున్నారు. గుండె జబ్బులు ముందస్తు హెచ్చరిక లేకుండానే వస్తాయి. ఇది మన అందరికీ ప్రమాదమే. భారతదేశంలో నమోదవుతున్న ప్రతి నాలుగు మరణాలలో ఒకటి గుండె జబ్బు వల్లే అని మీకు తెలుసా? ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఇరవై మిలియన్ ప్రాణాలు గుండె జబ్బుల వల్ల పోతున్నాయి. క్యాన్సర్ కంటే, యాక్సిడెంట్స్ కంటే, వైరస్ ఇన్ఫెక్షన్ మరణాల కంటే గుండె జబ్బుల వలన వచ్చే మరణాలే ఎక్కువ. గుండె ఆరోగ్యం జీవనశైలి మరియు జీన్స్ పై ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు జెనెటిక్ టెస్టింగ్ ద్వారా గుండె ఆరోగ్యానికి సంబంధించిన హెచ్చరికలు తెలుసుకోవచ్చు. రెగ్యులర్ హార్ట్ స్క్రీనింగ్ వల్ల ముందుగానే ప్రమాదాలను పసిగట్టవచ్చు. ఎనభై శాతం గుండె జబ్బులు లైఫ్ స్టైల్ మార్పులతో నివారించవచ్చు. కాబట్టి జాగ్రత్త పడండి. గుండె జబ్బులకు రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమిటంటే high B P, smoking, high cholesterol, obesity, diabetes, inactivity, stress. Simple steps to protect your heart ఏమిటంటే ప్రతి గంటకు కనీసం ఐదు నిమిషాలు నడవండి. ప్రొసెస్డ్ ఫుడ్ తగ్గించండి, ప్లాంట్ బేస్డ్ ఫుడ్ పెంచండి. ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్రపోయేలా చూసుకోండి. మెడిటేషన్ చేయండి. రక్తపోటు, షుగర్, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంచుకోండి. జెనెటిక్ స్క్రీనింగ్ చేయించుకోండి. ప్రమాదం పొంచి ఉంటే జాగ్రత్త పడవచ్చు. Dhana Mantra ఏమంటుంది అంటే, వరల్డ్ హార్ట్ డే అంటే ఒక రోజు కాదు. మన గుండెకు సంబంధించిన సమాచారం తెలుసుకోవడంతో పాటు దానిని సంరక్షించుకోవడానికి కార్యాచరణ మొదలు పెట్టడం. త్వరగా అలసిపోతున్నారా? కూల్ డ్రింక్, ఫాస్ట్ ఫుడ్ మీద ఎక్కువ ప్రేమ ఉందా? మీ గుండె ఆ బాధను మౌనంగా భరిస్తోంది అన్నమాటే. ఇప్పుడే లైఫ్ స్టైల్లో చిన్న మార్పులు చేయండి. రేపు పెద్ద ప్రమాదాలను నివారించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ జీవితంలో గుండె ఆరోగ్య అలవాట్లు కామెంట్ చేయండి. Subscribe to Dhana Mantra, Telugu ప్రజలకి ఆరోగ్య ఆర్థిక మార్గదర్శి.